నమస్కారం అండి అందరికీ. ఎలా ఉన్నారా? బాగున్నారా? ఏదో కూసింత గోదావరి యాసతో రీల్ ఎట్టితే ఎంత హిట్ చేసేసారా? మరి అంతే ఊపుతో పీతల పలావ్ చేస్తాను, అది కూడా హిట్ చేసేస్తారా? ఇటు చేసేస్తారులేండి. మరి వండుకునే విధానం ఏంటో చెప్పేస్తాను, చూసేస్తారా? ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె ఎట్టేసుకొని కొద్ది నూనె నెయ్యి పోసేసుకొని బిర్యానీ మసాలాలు చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, జాపత్రి, స్టార్ పువ్వు, యాలిక్కాయలు వేసుకొని కూసింత గరిటతో దోరగా వేపేసుకోండి. ఆ తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా అవి కూడా వేపేసుకోండి. బ్రౌన్ అంటే మాడగొట్టేసారు అంటే కూసింత రంగు వచ్చేదాకా వేపుకోమని అర్థం. తర్వాత సన్నగా చీల్చిన పచ్చిమిరకాయలు ఉంటాయి కదా, మీకు కారం తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. అలాగే సన్నగా తరిగిన పుదీనా, సన్నగా తరిగిన కొత్తిమీర అవి కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోండి. అది ఫ్రై అయ్యేలాగా మీరు ఇంతవరకు నా వీడియో చూస్తున్నారంటే నా మాట ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదండి, మళ్ళీ లైక్ కొట్టేసుకుందరు. ఆ తర్వాత శుభ్రంగా మట్టి మసాలా లాంటివి ఏమీ లేకుండా కడుక్కున్న పీతల్ని పలావులో వేసేసుకోండి. పీతలు బాగున్నాయా? కాకినాడ సముద్రం నుంచి అట్టుకొచ్చేసాం. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారం, కొద్ది పసుపు, గరం మసాలాలు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మసాలాలన్నీ పట్టేస్తాయా? పట్టినాక పెరుగు మూడు నాలుగు స్పూన్లు వేసుకోండి. వేసుకున్నాక ఒక నిమ్మకాయ చెక్క ఉంటుంది కదా, నిమ్మకాయ చెక్క పిండి వేసుకుని బాగా కలిపేసుకోండి. అండ్ ఇప్పుడు మూతెట్టి కాసేపు మసాలాలన్నీ పట్టేలాగా మగ్గనివ్వండి. మీరు ఏమనుకోపోతే మనలో మన మాట, ఇందాక నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోమన్నాను కానీ వేసుకోలేదు సుమి, ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇప్పుడు అరగంట సేపు ముందుగా నానబెట్టేసుకున్న బాస్మతి రైస్ ఆల్రెడీ ముందు కొలిసి పెట్టేసుకున్నాను. ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు నీళ్ళు వేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దాన్ని పట్టుకొచ్చి నిదానంగా పీతల్లో వేసుకోండి. ఇప్పుడు నేను చేస్తుంది కుక్కర్ గిన్నెలో కదా, అందుకని చెప్పి పైన విజిలుని గ్యాస్ కట్టు తీసేసి మూత పెట్టేస్తాను. మీరు గిన్నెలో చేసుకున్నారనుకో మరీ బ్రహ్మాండం, అసలు కష్టమే పడక్కర్లేదు. మామూలుగా మూత పెట్టేసుకుని మగ్గెట్టేసుకోండి. ఆగండి ఆగండి, మూత పెట్టుకునే ముందు ఒకసారి ఉప్పు అది చూసుకోవాలి కదా, సరిపోయిందా లేదా. ఒకసారి తిప్పేసి ఉప్పు అది చూసి చెక్ చేసుకొని కావలిస్తే వేసేసుకొని కొద్ది పుదీనా కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకోండి. అన్నట్టు నా భాష నచ్చిందా లేదా మీకు? నచ్చితే కనుక కామెంట్లో పెట్టండి, లేకపోతే పాత భాషలోనే మాట్లాడేసుకుందాం. ఇప్పుడు దాకా మాట్లాడింది నా మాతృభాష లాంటిది గోదావరి యాస. రోజు మాట్లాడుకునేదేమో అరువు తెచ్చుకున్న యాస. మీకు ఏది నచ్చిందో మాత్రం కామెంట్లో పెట్టేయండి.
ఏది చేసినా మీకోసమే కదా, మీకు నచ్చి చూడాలి. అలాగని చెప్పి తిట్టకండి, నచ్చకపోతే మృదువుగా చెప్పేయండి. నీరు అది ఇంకిపోయిందో లేదో ఒకసారి మూత తీసి చెక్ చేసేసుకుందారు. అయ్య బాబోయ్, చెప్తే నమ్మరు కానీ పీతల పలావా ఎంత గుమగుమలాడిపోతుందో వాసన. మా ఆయనకైతే చాలా నచ్చేసింది అనుకోండి. మీకు కూడా తినాలనిపించేస్తుందా? మరి అయితే ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి పీతలు తెచ్చేసుకొని మరి మన రెసిపీ చూస్తా పలావ్ చేసేసుకోండి. మళ్ళీ వస్తారు కదా వీడియోలోకి, వస్తూ ఉండండి. ఉంటానే మరి, టాటా.